అంతే.
మన ధర్మం గురించి చెప్పేటప్పుడేమో సైన్స్ హిస్టరీ కావాలి, వాళ్ళ ధర్మం దగ్గరకు వచ్చేసేదేమో వాళ్ళ పుస్తకం కావాలి.
హ్మ్. అంతే.
మన ధర్మాన్ని దూషణ చేసేటప్పుడేమో అడ్డమైన లాజిక్లన్నీ తీసుకొస్తాడు, వాళ్ళ ధర్మాన్ని ప్రశ్నిస్తేనేమో మాది సత్యం అంటారు.
హ్మ్. అంతే.
ఏంటండి అసలు, ఎంత విచిత్రం నడుస్తుంది చూడండి.
హ్మ్. అంటే ఎవరి స్వార్థం వాళ్ళదే. హ్మ్.
ఎంత ఎంత మోసం, ఎంత స్వార్థం అసలు, ఎన్ని రకరకాలుగా సనాతన ధర్మాన్ని. కానీ మీకు ఒక విషయం తెలుసా అండి, వీళ్ళు ఏమీ చేయలేరు మన ధర్మాన్ని.
హ్మ్.
ఎందుకో తెలుసా అండి, ఎప్పటి వరకైతే వెయ్యి సంవత్సరాల నుంచి భారతదేశాన్ని అన్యమతస్థులు పాలిస్తూ ఉన్నారు, అయినా ఈ భారతదేశంలో అందరికంటే ఎక్కువ ఉన్నది సనాతన ధర్మానికి చెందిన వాళ్ళే. అవునా కదా?
అవును. అవును.
వెయ్యి సంవత్సరాలైనా సరే మనం బాగున్నాం, లక్ష సంవత్సరాలైనా సరే మనం బాగుంటాం.
హ్మ్. బావుంటాం.
ఎప్పుడు మనము సినిమాలలో చూసి మన ధర్మాన్ని మనమే అవహేళన చేసుకోవటం ఆపినప్పుడు,
హ్మ్. అవును.
తల్లిదండ్రులు పిల్లలకి ధర్మం గురించి ధర్మ సూక్ష్మములు ముందు వాళ్ళు తెలుసుకొని పిల్లలకి చెప్పినప్పుడు, ఫ్యాషన్ పేరుతో వెస్టర్నైజేషన్ పేరుతో మన సంస్కృతి సాంప్రదాయాలు మన కట్టు బొట్టు ఆచరణని మనం వదిలేసితే మనకి నష్టం ఉంది.
అవును.
కానీ మనం ఇంకా సనాతన ధర్మానికి ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే మనం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.